ఎక్స్పాండ్ అవ్వడం సృష్టి ధర్మం. ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ప్రతిదీ ఎక్స్పాండ్ అవుతుంది. మన విశ్వం ఎక్స్పాండ్ అవుతుందని శాస్త్రజ్ఞులు మధ్య మధ్యలో మనకు గుర్తు చేస్తారు. చిన్న మొక్క పెద్ద చెట్టులాగా ఎక్స్పాండ్ అవుతుంది. చిన్న వ్యాపారం ఆరోగ్యకరంగా ఉంటే తొందరలోనే అది ఎక్స్పాండ్ అవుతుంది. గుడ్డు లోపల ఉన్న పిల్ల ఎక్స్పాండ్ అయి గుడ్డు సైజు కన్నా ఎక్కువై బయటకు వస్తుంది. ప్రతి జీవి పుట్టినప్పుడు ఆరోగ్యంగా ఉంటే, ఎన్ని రోజులు ఆరోగ్యంగా ఉంటే అన్ని రోజులు ఎక్స్పాండ్ అవుతుంది. మీరు అనవచ్చు, ఒక దశకు వచ్చిన తర్వాత ఈ ఎదుగుదల అనేది ఆగిపోతుంది. ఉదాహరణకి ఒక 18-20 సంవత్సరాలప్పుడు మనిషిని ప్రామాణికంగా తీసుకుంటే కనుక ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ ఎక్స్పాన్షన్ అనేది ఆగిపోతుందని మీరు అనవచ్చు. కానీ జాగ్రత్తగా గమనిస్తే ఆ ఏజ్ తర్వాత మీకు ఫిజికల్గా కనబడుతున్నటువంటి బాడీ ఎక్స్పాన్షన్ ఆగిపోతుండవచ్చు, కానీ లోపల ఉండేటువంటి బ్లడ్ సెల్స్ కానీ ప్రతిదీ కూడా ఎక్స్పాండ్ అవుతూ మల్టిప్లై అవుతూ ఉంటాయి. అవి వివిధ రకాలుగా నష్టపోతూ మృత కణాలన్నీ మన నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. దాంతోపాటుగా ఆయన అనుభవము ఎక్స్పాన్షన్ అవుతుంది, ఆయన డెప్త్ నాలెడ్జ్ ఎక్స్పాన్షన్ అవుతుంది. ఇంకా ఫిజికల్ ఎక్స్పాన్షన్ చూసుకుంటే ఆయన తర్వాతి తరాన్ని అందిస్తారు. అంటే ఎవరైతే అడల్ట్ అయ్యారో వాళ్ళు తర్వాతి తరాన్ని అందిస్తారు. అప్పుడు ఏంటిది, అది కూడా ఎక్స్పాన్షనే. అయితే ప్రతి నిత్యము ప్రతి ఆరోగ్యకరమైనటువంటి విషయము ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అడవులు ఉన్నాయి అనుకుందాం. అడవులని ఎవరు నరికేయకుండా ఉంటే అవి ఎక్స్పాండ్ అవుతాయి. అంటే ఒక అడవులని కాదు, ప్రతి ఒక్క విషయం కూడా ఆరోగ్యంగా ఉండి ప్రతికూల పరిస్థితులు లేకుంటే గనక ఎక్స్పాండ్ అవుతూనే ఉంటాయి. సో ఈ సృష్టిలో ప్రతిదీ కూడా ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు మీ వ్యాపారంలో కూడా ఆరోగ్యమైన వ్యాపారం ఉంటే మీ వ్యాపారం ఎక్స్పాండ్ అవుతుంది. ఉన్న ప్లేస్లో ఎక్కువ స్టాకు రావచ్చు, ఉన్న ప్లేస్లో ఎక్కువ కస్టమర్లు రావచ్చు, లేదంటే ఉన్న ప్లేస్లోనే ప్లేస్ పెంచుకోవచ్చు మీరు, లేదంటే మరో ప్లేస్లో బ్రాంచ్ ఓపెన్ చేయొచ్చు, లేదంటే ఎక్కువ స్టాఫ్ తీసుకోవచ్చు, లేదంటే కొనుగోలు బదులు మీరే సొంతంగా ఫ్యాక్టరీ నిర్వహించవచ్చు. ఒక హెల్దీ వ్యాపారం ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ వ్యాపారంలో బాగా నడిస్తే ఇంకా వేరే వ్యాపారాలలో కూడా మీరు ఎంటర్ కావడం కూడా జరుగుతుంది. అలా అన్నమాట.